మంచు మనోజ్ విషయంలో అనుకున్నదే జరిగింది. మిరాయి కనుక భారీ విజయాన్ని అందుకుని మనోజ్ కు పేరు వస్తే కనుక అతన్ని ఆపడం ఎవరి తరం కాదని ఎవరైతే అన్నారో అది అక్షరాల నిజంగా మారింది. మంచు మనోజ్ మిరాయి సినిమాతో మరో కొత్త అధ్యాయానికి నాంది పలికాడు. ఫ్యామిలీ గొడవల కారణంగా కొన్నేళ్లు ఇండస్ట్రీకి దూరమైన మనోజ్ తన రెండో పెళ్లి తర్వాత కొత్త జీవితాన్ని మొదలుపెట్టాడు. దాంతో పాటే తన కెరీర్ ని కూడా రీస్టార్ట్ చేశాడు. తన సెకండ్ ఇన్నింగ్స్ లో భాగంగా వచ్చిన మిరాయి movie లో విలన్ రోల్ లో అదరగొట్టాడు. కట్ చేస్తే ఇప్పుడు ఏకంగా మెగాస్టార్ సినిమాలో విలన్ గా నటించే ఛాన్స్ దక్కించుకున్నాడు.
మంచు మనోజ్ సినీ జీవితాన్ని మిరాయి సినిమా మార్చేసిందని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. తేజ సజ్జ హీరోగా నటించిన మిరాయి సినిమాలో మహావీర్ లామాగా మనోజ్ నటన ప్రేక్షకుల్ని తెగ ఆకట్టుకుంది. మనోజ్ లోని నట విశ్వరూపం మిరాయి ద్వారా బయటపడింది. ఈ సినిమాలో తేజ కన్నా ఎక్కువ మనోజ్ కే గుర్తింపు లభించింది. దాదాపు 10 ఏళ్ల తర్వాత కంబ్యాక్ ఇచ్చిన మనోజ్ ను చూసి ప్రేక్షకులు సైతం సంతోషించారు. ఇక ముందు ఇలాంటి పాత్రలే చేస్తానని, ఇలానే ప్రేక్షకులను అలరిస్తానని మనోజ్ కూడా చాలాసార్లు చెప్పుకొచ్చాడు. ఇక మిరాయి ఎఫెక్ట్ తో మంచు మనోజ్ కి మంచి అవకాశాలు తీసుకొచ్చి పెడుతుందని తెలుస్తోంది. తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం మంచు మనోజ్ ఏకంగా మెగాస్టార్ చిరంజీవి సినిమాలో నటించే ఛాన్స్ దక్కించుకున్నారట. చిరంజీవికే మనోజ్ ధీటైన విలన్ గా మారబోతున్నాడని తాజా సమాచారం వినిపిస్తోంది. ప్రస్తుతం చిరు వరుస సినిమాలతో బిజీగా ఉన్న విషయం తెలిసిందే కదా. విశ్వంబర ఇప్పటికే రిలీజ్ కు సిద్ధమవుతుండగా మన శంకర వరప్రసాద్ గారు పండగొస్తున్నారు సినిమా సెట్స్ మీదకుంది. మన శంకర వరప్రసాద్ movie షూటింగ్ చాలా స్పీడ్ గా జరుగుతోంది. సంక్రాంతికి ఈ movie థియేటర్స్ లో సందడి చేస్తోంది. ఈ రెండు సినిమాలు కాకుండా ఈ మధ్యనే చిరు వాల్తేరు వీరయ్య డైరెక్టర్ బాబీ కొల్లితో మరో సినిమాకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన విషయం తెలిసిందే. ఈ మాస్ యాక్షన్ సినిమాకు మిరాయి డైరెక్టర్ కార్తిక్ ఘట్టమనేని కెమెరామ్యాన్ గా పనిచేస్తున్నారు. అయితే ఇప్పుడు ఈ సినిమాలో చిరుకి ధీటైన విలన్ గా మంచు మనోజ్ నటిస్తున్నాడని ఓ వార్త ఫిలిం సర్కిల్స్ తో పాటు సోషల్ మీడియాలోనూ వైరల్ గా మారింది. ఈ సినిమాలో విలన్ రోల్ కి చాలా ప్రాముఖ్యత ఉండబోతుందని, దానికి మనోజ్ అయితే గట్టిగా న్యాయం చేస్తాడని డైరెక్టర్ బాబీ అనుకున్నాడట. అందుకే మనోజ్ ని ఈ రోల్ కి సెలెక్ట్ చేసినట్లు సమాచారం. నిజం చెప్పాలంటే ఈ కాంబో చాలా స్పెషల్. ఎందుకంటే ఒకానొక సమయంలో చిరంజీవికి మోహన్ బాబు విలన్ గా నటించాడు. ఇప్పుడు కొడుకు విలన్ గా నటించడానికి సిద్ధమవుతున్నాడు. సో ఇది డెడ్లీ కాంబినేషన్ అని నెటిజన్స్ కూడా కామెంట్స్ చేస్తున్నారు. మరి ఇందులో ఎంతవరకు నిజముందనేది తెలియాలంటే మేకర్స్ అధికారికంగా ప్రకటించే వరకు వేచి చూడాల్సిందే.
ఇక మిరాయి సినిమా విషయానికి వస్తే సెప్టెంబర్ 12న పాన్ ఇండియా రేంజ్ లో రిలీజ్ అయిన ఈ సినిమా కేవలం 5 రోజుల్లోనే 100 కోట్లకు పైగా కలెక్షన్స్ ని రాబట్టింది. కార్తిక్ ఘట్టమనేని తెరకెక్కించిన ఈ movie ని పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్ పై టీజీ ప్రసాద్ నిర్మించారు. రితికా నాయక్ హీరోయిన్ గా నటించింది. అలాగే సీనియర్ హీరోయిన్ శ్రియా మరో పవర్ఫుల్ రోల్లో కనిపించింది. వీరితో పాటు జగపతి బాబు, జయరాం వంటి సీనియర్ యాక్టర్స్ కూడా భాగమయ్యారు. ఇక హనుమాన్ తర్వాత పాన్ ఇండియా రేంజ్ లో ఫేమస్ అయిన తేజ సజ్జా మిరాయిలోనూ అదరగొట్టేశాడు. ఫైట్స్, యాక్షన్ సీక్వెన్స్, డైలాగ్ లోనూ తనదైన మార్క్ చూపించాడు. దీంతో మిరాయితో మరో పాన్ ఇండియా సక్సెస్ ని తన ఖాతాలో వేసుకున్నాడు తేజ సజ్జా. ఇక ఈ సినిమాకి పార్ట్ 2 కూడా ఉండబోతోంది. మిరాయి పార్ట్ 2 లో మంచు మనోజ్ తో పాటు దగ్గుబాటి రానా కూడా విలన్ రోలో నటిస్తాడని ఇప్పటికే వార్తలు వినిపిస్తున్నాయి. మిరాయికి ఆడియన్స్ ఇచ్చిన రెస్పాన్స్ చూసి పార్ట్ 2ని నెక్స్ట్ లెవెల్లో ప్లాన్ చేస్తున్నారట డైరెక్టర్ కార్తిక్ ఘట్టమనేని.